శుభ్మన్ గిల్ నిన్న అద్భుతమైన ప్రదర్శన కనబరిచాడు. అంటే బంగ్లా అలాగే భారత్ జట్ల మధ్య జరిగిన ఛాంపియన్స్ ట్రోఫీ మ్యాచ్లో. అయితే విషయంలోకి వచ్చినట్టయితే శుభ్మన్ గిల్ ఒకానొక దశలో చాలా ప్రెషర్ పడ్డాడు. ఆ విషయాన్ని తనే player of the match award అందుకున్న తర్వాత చెప్పిన మాటలు ఇవి. ఎందుకనంటే ఒక పక్కన శ్రేయస్ అయ్యర్ అవుట్ అవ్వడం అందరినీ ఆశ్చర్యానికి గురిచేసింది. ఎందుకంటే శ్రేయస్ అయ్యర్ గత ఇంగ్లాండ్తో జరిగిన సిరీస్లో కానీ మిగతా అన్ని సిరీస్లో తను అంటే అన్ని మ్యాచెస్లో కూడా తను చాలా అద్భుతంగా రాణిస్తూ వచ్చాడు. కోహ్లీ రోహిత్ అవుట్ అయినా పర్లేదు కానీ శ్రేయస్ అయ్యర్ అవుట్ అవ్వడంతో కొద్దిగా ప్రెషర్లో పడ్డాడు శుభ్మన్ గిల్. ఆ సమయంలో తనకి డ్రెస్సింగ్ రూమ్ నుంచి ఒక మెసేజ్ వచ్చింది. ఆ మెసేజ్ కోహ్లీ రోహిత్తో పాటుగా గంభీర్ కూడా ఇచ్చినట్టు అర్థమైంది. అదేంటి అంటే, నువ్వు ఎలా అయినా ఆడు కానీ ఆఖరి బంతి వరకు క్రీజ్లో ఉండాల్సిందే అని చెప్పేసి రోహిత్ కోహ్లీ ఇద్దరు కూడా చెప్పారు. అయితే ఇక అలాగే దాన్ని నిలబెట్టుకుంటూ శుభ్మన్ గిల్ ఆఖరి వరకు ఉండి సెంచరీ పూర్తి చేసి చివరాఖరికి మ్యాచ్ను గెలిపించాడు ఇంకో కేఎల్ రాహుల్తో కలిసి. అయితే ఇక విషయంలోకి వచ్చినట్టయితే మ్యాచ్ గెలిచిన తర్వాత అందరూ కూడా తనకి స్టాండింగ్ ఓవియేషన్ ఇచ్చారు. డ్రెస్సింగ్ రూమ్ నుంచి తను పంపించిన సూచనల్ని తూచా తప్పకుండా పాటించాను అంటూ శుభ్మన్ గిల్ గెలిచిన తర్వాత బ్యాట్ను అక్కడ డ్రెస్సింగ్ రూమ్ వైపు చూపిస్తూ నేను సాధించాను అని చెప్పేసి తలకే ఊపాడు. దాంతో అందరూ కూడా ఒక్కసారిగా అందరూ లేచి చప్పట్లతో మారు మోగించేశారు. అయితే ఇది కాస్త బ్రాడ్కాస్టింగ్లో కామెంటేటర్లు కొంతమంది డ్రెస్సింగ్ రూమ్ నుంచి శుభ్మన్ గిల్కి అందిన కొన్ని మెసేజెస్ చాలా అద్భుతంగా పనిచేశాయి. అందుకనే భారత జట్టుకు తను గెలుపునివ్వడమే కాకుండా తన ఫస్ట్ ఐసీసీ టోర్నమెంట్లో సెంచరీ సాధించాడు. ఇది తనకి చాలా స్పెషల్ అంటూ కొనియాడారు. ఒకవేళ కనుక నిజంగా శుభ్మన్ గిల్ అక్కడ గెలవాలి లేదా ఏదో చేసేయాలి అని కనుక అనుకున్నా, లేదా ఆఖరి వరకు క్రీజ్లో ఉండాలి అని తను గట్టిగా అనుకోకపోయి ఉన్నా కూడా ఇక ఈరోజు తనకి ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీలో ఫస్ట్ సెంచరీ అయితే వచ్చి ఉండేది కాదు. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.